హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
పరిభ్రమణాన్ని పూర్తిచేసుకున్న ఆదిత్య-ఎల్ వన్ సూర్యుడిపై పరిశోధనల కోసము భారత్ ప్రయోగించిన తొలి వ్యోమనౌక ఆదిత్య-ఎల్ వన్ మంగళవారం విజయవంతంగా ఒక పరిభ్రమణను పూర్తి చేసుకుంది. సూర్యుడు భూమి వ్యవస్థలోని ఎల్ వన్ బిందువు చుట్టూ ఈ ప్రదక్షిణ చేసింది. ఆదిత్య ఎల్ వన్ను గత ఏడాది సెప్టెంబర్ రెండున ప్రయోగించిన సంగతి తెలిసిందే. ఏడాది జనవరి ఆరున అది ఎల్ వన్ కక్షలోకి ప్రవేశించింది. అక్కడ ఒక పరిభ్రమణం పూర్తి కావడానికి నూట డెబ్బై ఎనిమిది రోజులు పడుతుంది. ఈ కక్షలో తిరిగేటప్పుడు రోదసిలోని వివిధ రకాల బలాలు వ్యోమనౌకపై పనిచేస్తాయి. ఫలితంగా దాని లక్షిత ప్రయాణ మార్గంలో వైరుధ్యాలు తలెత్తుతుంటాయి. ఫలితంగా ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండున, జూన్ ఏడున ఆదిత్య ఎల్ వన్ గమనంలో అవసరమైన సర్దుబాట్లు ఇస్రో శాస్త్రవేత్తలు చేయాల్సి వచ్చింది. మంగళవారం మూడోసారి ఈ కసరత్తును నిర్వహించారు. రెండవ కక్షలో దాని ప్రయాణం కొనసాగేలా చూడటం దీని ఉద్దేశము. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి friends. Thank you friends, thank you for all.